పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడే ఇది ధర్మమే. ఎఫెసీయులకు 6:1. ఆదియందు దేవుడు భూమి ఆకాశము సృజించెను.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములనే గాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. ఫిలిప్పీ 2:4.
మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనము.
మీలో ప్రతివాడు తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. ఫిలిప్పీలు 2:4.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆదికాండము మొదటి అధ్యాయం 28వ వచనం.
క్షమించువాడు, ఆయన నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ఆదికాండము 1:1.
యేసు చెప్పెను, నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 46వ వచనము.
దేవుడు భూమి ఆకాశము సృజించెను. ఆదికాండము 1:1.
ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహము గూర్చి అయినను చింతింపకుడి. లూకా 12:22.
ఆదియందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. ఆదికాండము 1:1. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపగల సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ యాజకుడు వాడు కాదు. ఆయన నిత్యము కోపిష్టివాడు కాదు. కీర్తనలు 103:8వ వచనం.
మన పాపమును మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడును గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రునిగా చేయును. మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనం.
మీలో ప్రతివాడి తన సొంత కార్యములు మరిగాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. ఫిలిప్పీ 2:4.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనం.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఎఫెసీ 6:1.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలయందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. రెండవ కొరింథీయులు 12వ అధ్యాయము 9వ వచనము.